చెవులిచ్చిన వాడు వినకుండునా, కళ్ళిచ్చిన వాడు కానకుండునా. మనం మాట్లాడితే పక్క వ్యక్తికి వినిపిస్తుంది, లేకపోతే ఆ కుటుంబ సభ్యులు ఉన్న ఆ గదిలో ఉన్న వారికి వినిపిస్తుంది. మని కానీ మన మనసులో ఉన్నది ఎవరికి వినిపిస్తుంది? మనం మనసులో అనుకున్న, తిట్టుకున్న, ఇతరుల కోసం అనుకున్న ఏదైనా సరే ఎవరికి వినిపిస్తుంది అంటే ఆ భగవంతుడికి వినిపిస్తుంది. ఇలా మనసులో రహస్యాలు సైతం ఎరిగినవాడు ఆయన మాత్రమే. అని అలాగే మనం కళ్ళిచ్చిన వాడు కానకుండునా, మనం చీకట్లో ఉంటే ఎవరు చూడట్లేదు అనుకుంటాం. అలాగే ఎవరు లేని ప్రదేశంలో కూడా మనం ఏం పని చేసినా ఎవరు చూడట్లేదు కదా అనుకుంటాం. కానీ దేవుడు అనేవాడు ఎక్కడైనా చూస్తాడు, ఏదైనా వింటాడు. మన మనసులో ఏమనుకున్నా ఆయన వింటాడు. అలాగే మనం ఎవరు లేని ప్రదేశంలో ఏ చెడు పని చేసినా చూస్తాడు. అదే మంచి పనైనా మంచి మాట అయినా, చెడు పనైనా చెడు యొక్క ఆలోచన అయినా ఆయన చూస్తాడు, వింటాడు. ఆయన గొప్ప వంతుడు.